హాయ్ అండి, అందరికీ నమస్కారం. కరుణ కథ, రచనా గళం వసంతశ్రీ. కరుణ కాలేజీ నుండి వస్తూనే కాళ్ళు చేతులు కడుక్కొని మంచినీళ్ళ బిందె తీసుకుని బయలుదేరింది. ఎందుకే ఇప్పుడేగా కాలేజీ నుండి వచ్చావు, అయినా కొన్ని నీళ్లు ఉన్నాయే, రేపు తేవచ్చులే అని కరుణ అమ్మ జానకమ్మ అంటున్నా వినకుండా, లేదమ్మా ఉంటాయిలే తెస్తాను అంటూ ఊరి చివర చెరువు పక్కనున్న బావికి వెళ్ళింది కరుణ. కరుణ అల్ప సంతోషి. ప్రతి చిన్నదానికి హడావుడి చేయటం, అందర్నీ నవ్విస్తూ ఉంటాం, ఉన్నదానిలో హ్యాపీగా ఉంటాం కరుణ లక్షణం. అందుకే అందరూ కరుణను ఇష్టపడతారు. వెళ్తూ దారిలో ఫ్రెండ్స్ని కలుపుకొని బావికి వెళ్ళటం కరుణకు అలవాటు. అందరికీ ఆ రోజు కాలేజీలో ఏం జరిగింది, లెక్చరర్స్ ఎలా లెసన్స్ చెప్పేది మిమిక్రీ చేసి చూపించేది. విజయ, రాజీ, సీత, పూర్ణ అందరూ కరుణ మాటలు నవ్వేవాళ్ళు. చుట్టుపక్కల ఇళ్ళకు కూడా వెళ్ళి వాళ్ళకి ఏదన్నా పని కావాలంటే చేసి పెట్టేది. అందరూ కరుణ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్తే ఈ బజారుకి సందడి ఉండదే, కళ తగ్గుతుంది అనేవాళ్ళు. అలాంటి కరుణకు పెళ్లి కుదిరింది. భర్త రఘు అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. రఘు ఫోటో చూపించాడు. బానే ఉన్నాడు. వాళ్లకు కరుణ నచ్చింది. వచ్చే నెలలో పెళ్లి చేసుకుని తర్వాత అమెరికా వెళ్ళటం అనుకున్నారు. ఫోన్లో ఒకటి రెండుసార్లు తప్ప మాట్లాడలేదు కరుణ రఘుతో. ఆ తర్వాత పెళ్లిలో చూడటమే రఘుని కరుణ. పెళ్లి బాగా జరిగింది. పెళ్ళై రఘు వెంటనే వెళ్ళాడు, లీవ్ లేదని. రిజర్వ్డ్గా ఉన్నాడు. తక్కువ మాట్లాడతాళ్లే అనుకుని సర్ది పెట్టుకుంది తన మనసును కరుణ. అత్తగారు వాళ్ళు ఎంతో ప్రేమగా చూసేవాళ్ళు కరుణను. మా రఘు చిన్నప్పటినుంచి మొహమాటస్తుడు, నువ్వే వాణ్ణి మార్చాలనేవారు. కరుణకు వీసా వచ్చి అమెరికా వెళ్ళేసరికి నాలుగు నెలలు పట్టింది. ఆ నాలుగు నెలల్లో రఘు ఫోన్లో మాట్లాడటం చాలా తక్కువ. ఎంతో ఆనందంగా అన్నీ సర్దుకొని భవిష్యత్తు మీద ఎన్నో కలలు కంటూ కరుణ అమెరికా వెళ్ళింది. రఘు ఎయిర్పోర్ట్కొచ్చి రిసీవ్ చేసుకున్నాడు. కానీ ఆ కళలో ఎక్కడా ప్రేమ కనపడలేదు కరుణకు. సరేలే అని మనసుని సర్ది చెప్పుకుంది. ఇంటికి వెళ్ళాక, చూడు కరుణ, వంట చేసి ఉంచాను, తినేసి నిద్రపో ఆ రూంలో అంటూ బెడ్రూమ్ చూపించాడు. మీరు అంది కరుణ. నా బెడ్రూమ్ అదిగో అని చూపించి వెళ్ళి తలుపేసుకున్నాడు. ఒక్కసారిగా స్టన్ అయింది కరుణ. భార్యాభర్తలుగా కాకుండా ఎవరో పరిచితులుగా ఉన్నందుకు మనసుకు ఏదోగా అనిపించింది. పొద్దున్నే లేచి చూసేసరికి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తున్నాడు రఘు.
ఇండియాలో ఉన్న ఆ పదిహేను రోజులే నయం, ఒకే గదిలో ఉన్నా ఉన్నాం. ఇదేంటి అమెరికా వచ్చిన తర్వాత చెరొక బెడ్రూంలో ఉంటాం. అంతా వింతగా ఉంది కరుణకు. అత్తగారు అమ్మ వాళ్ళు ఫోన్ చేసి అమెరికా ఎలా ఉంది, ఏం చేస్తున్నావు అక్కడ అని ఒకటే ప్రశ్నలు. అత్తగారు, మా రఘు మొహమాటస్తుడు, నువ్వెక్కువ మాట్లాడతావని ఎన్ని సంబంధాలు వచ్చినా వాటిని కాదని నిన్ను సెలెక్ట్ చేశాం, వాడితో కలివిడిగా ఉంటే బాగా మాట్లాడతాడు అని సలహాలిచ్చింది కరుణ అత్తగారు. జట్లాగ్గా ఉందని నవ్వుతూ మళ్ళీ మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. కరుణకు అత్తగారి మాటలు విడ్డూరంగా అనిపించాయి. అంత మొహమాటస్తుడు అమెరికా దాకా వచ్చి ఎలా ఉద్యోగం చేస్తున్నాడు అని అందామనిపించి మొదట్లో ఇలా అంటం బాగుండదని ఊరుకుంది. సాయంత్రం రఘు కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. రఘు వచ్చాడు. లంచ్ చేశావా కరుణ అన్నాడు. ఆ అని తలాడించింది కరుణ. టీవీలో తెలుగు ప్రోగ్రామ్స్ వస్తాయి చూడు, బోరు కొడితే అన్నాడు రఘు. వంటకు స్టవ్ ఎలా ఆన్ చేయాలో చూపించాడు. డిష్ వాషరు, వాషింగ్ మిషన్ ఎలా రన్ చేయాలో అన్నీ చూపిస్తే చూసింది. ఆ పూట వంట చేసింది. తినేసి తన రూంలోకి వెళ్తూ డోర్ వేసుకున్నాడు. మళ్ళీ స్టన్ అయింది కరుణ. సిగ్గువిడి చేయమని అడుగుతుంది, నేను మీ రూంలో పడుకుంటానని. అసలు రఘుకు నేనంటే ఇష్టమా కాదా అని ఆలోచించింది కరుణ. ఆ వీకెండ్ పక్కన ఉన్న లేక్స్ తీసుకెళ్లి చూపించాడు రఘు. కరుణకి ఇక్కడ ఉండటం పంజరంలో ఉన్నట్టుగా ఉంది. వసపిట్టలాగా వాగే తను ఇక్కడ ఎవరితో మాట్లాడక పిచ్చెక్కినట్లుగా ఉంది. ఊర్లో ఫ్రెండ్స్ అందరితో గుడికి వెళ్ళటం, బావి నీళ్లు తేవటం, అందరు కలిసి మాట్లాడుకోవటం గుర్తొచ్చి ఎప్పుడు ఇండియా వెళ్ళి మా ఊరు చూస్తానా అని ఉంది కరుణకు లోపల. ఇండియా నుండి ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు. మీ ఆయన నిన్ను ఎట్లా చూసుకుంటున్నాడే అని ఒకటే ప్రశ్నలు. హేమని చెప్తుంది వాళ్లకు ఇంతవరకు మా ఆయన నన్ను ముట్టుకోలేదని. బయటికి వెళ్ళినప్పుడు దిగిన ఫొటోస్ పెట్టేది వాళ్లకు. వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నావుగా అక్కడ అంటే ఒక నవ్వు నవ్వి ఊరుకునేది కరుణ. కరుణ అత్తగారు ఫోన్ చేసి, కరుణ తొందరలో నాకు మనవడు కావాలమ్మా అంది. ఆ మాటకు జవాబివ్వక కరుణ సిగ్గుపడింది. అమ్మ వాళ్లతో రఘు తనతో దూరంగా ఉన్న విషయం మాట్లాడదామని ట్రై చేసి ఏంటో సిగ్గుగా అనిపించి ఇంకా కొన్నాళ్ళు ఆగిన తర్వాత చెప్పొచ్చులే అని ఊరుకుంది కరుణ. వచ్చి నెలైన తర్వాత ఒకరోజు ఆపుకోలేక రఘుని అడిగింది కరుణ, నేనేమన్నా తప్పు చేశానా? మీరెందుకు నన్ను దూరంగా ఉంచుతున్నారు అని అడిగింది. అదేం లేదు, రేపు చెప్తాను అసలు సంగతి, పడుకో వెళ్ళి అంటూ తన రూంలోకి వెళ్ళాడు. మరుసటి రోజు రఘు ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తూ ఆ రాత్రి నిద్రపట్టలేదు కరుణకు. ఆ రోజు సాటర్డే అవటం వల్ల రఘు కరుణను ఫ్రెండింటికి వెళ్దామని తీసుకెళ్లాడు. ఇంట్లోకి వెళ్ళగానే జూలీ అని పిలిచాడు. ఒక నీగ్రో లేడీ బయటికి వచ్చింది. కడుపుతో ఉన్నట్లుగా ఆమె ఫ్రాక్లో నుండి పొట్ట కనపడింది. హాయ్ రఘు అంటూ వచ్చి రఘు పక్కన కూర్చుంది. కరుణను పరిచయం చేశాడు. ఆ తర్వాత కరుణ వైపు చూస్తూ, ఈమె జూలీ, నా భార్య అన్నాడు.
ఆశ్చర్యంతో అంతే చూసింది జూలీ వైపు. ఆ షాకులో మరి నేను అన్నట్లు చూసిన కరుణతో, సారీ కరుణ, ఈ విషయం నీకు మన పెళ్లికి ముందే చెప్పాల్సింది. కానీ మా అమ్మ వాళ్ళు చచ్చిపోతామని బెదిరించి నాకు నీతో పెళ్లి చేశారు. జూలీ మా ఆఫీసులో పనిచేస్తుంది. జూలీని ప్రేమించి పోయిన ఇయర్ పెళ్లి చేసుకున్నాను. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పి మెల్లగా నిన్ను కన్విన్స్ చేద్దామని చెప్పలేదు ఇప్పటిదాకా. అందుకే ఇన్నాళ్ళు నీతో దూరంగా ఉన్నాను. దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను అన్నాడు కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ. మీరు మీ అమ్మ వాళ్ళ మధ్య నేను బలైపోయాను. ఇక్కడికి వచ్చిన రోజున చెప్పాల్సింది. నెల రోజులు ఈ మానసిక క్షోభకు గురవకుండా ఉండేదాన్ని కచ్చిప్తో కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అంది కరుణ. అవును, తప్పు చేశాను. జూలీ ఆఫ్రికా వెళ్ళి నిన్ననే వచ్చింది. తనను చూపించి చెప్తేనే నీకు క్లారిటీ వస్తుందని చెప్పలేదు కరుణ. అవును, తను మన ఇంటికి, సారీ మీ ఇంటికి రాక ఇక్కడ ఒంటరిగా ఉందే అని అడిగింది కరుణ. ఇది తన ఫ్రెండ్ రూమ్, నీకు నచ్చ చెప్పి తన్ను మన ఇంటికి తేవచ్చని తేలేదు అన్నాడు రఘు. మీ ఇంటికి మీ భార్యను తేవటానికి ఈ అనామకురాలి పర్మిషన్ ఏంటి, విడ్డూరం కాకపోతే బాధపడుతూ అంది కరుణ. వీళ్ళు మాట్లాడే భాష అర్థం కాక జూలీ వీళ్లకు స్నాక్స్ తేవడం కోసం లోపలికి వెళ్ళింది. కాసేపు కూర్చుని వచ్చేశారు. జూలీ చక్కగా కరుణతో మాట్లాడింది. తనకొచ్చిన ఇంగ్లీష్లో జూలీతో మాట్లాడి ఇంటికి వచ్చి బెడ్రూంలోకి వెళ్ళి మంచం మీద పడి తనివి తీరా ఏడ్చింది కరుణ. మరుసటి రోజు లేస్తూనే రఘుతో, ఈవినింగ్ మీ భార్యను ఇక్కడ తీసుకురండి, నాకు ఇండియాకి టికెట్ బుక్ చేయండి అని అడిగింది. ఓకే అని తలూపి ఆఫీస్కి వెళ్ళాడు రఘు. ఆ సాయంత్రం రఘు జూలీని ఇంటికి తెచ్చేసరికి గుమ్మంలో ఎర్రనీళ్లు అన్నీ రెడీ చేసి ఉంచింది కరుణ. జూలీ కారు దిగి ఇంట్లోకి వస్తుంటే దిష్టి తీసి ఇంట్లోకి తెచ్చింది. రఘు కరుణను మెచ్చుకోలుగా చూశాడు. ఒక నెలలో టికెట్ దొరికింది ఇండియా వెళ్ళటానికి కరుణకు. ఈలోపు దగ్గరలో ఉన్న ప్లేసెస్ చూపించాడు రఘు. జూలీకి ఇండియన్ వంటలు రుచి చూపిస్తూ చాలా కేరుగా చూస్తుంది కరుణ. తన చీరల్లో కొత్త చీర తీసి పండ్లు, పువ్వులు, స్వీట్స్ జూలీ ఒళ్ళో పెట్టి రఘు ఫ్రెండ్స్ భార్యల్ని పిలిచి చిన్న శ్రీమంత ఫంక్షన్ చేసింది. జూలీ చీరలో బాగుంది. జూలీ రఘులు ఇంత చక్కగా ఫంక్షన్ చేసినందుకు ఎంతో కృతజ్ఞతతో చూశారు కరుణ వైపు. ఎవరికి తను ఇండియా వస్తున్నట్లు రఘుని చెప్పవద్దంది కరుణ. ఈ నెల నా గురించి వాళ్ళు ఆలోచించి దిగులు పడతారంతే. ఇంకో వారంలో ఇండియా వెళ్తానని అందరికీ షాపింగ్ చేసింది కరుణ. అన్ని షాపింగ్ మాల్స్కు తీసుకెళ్ళుకొని పెట్టాడు రఘు. పెళ్లికైన ఖర్చులు కరుణ బ్యాంక్ అకౌంట్లో వేసి ఆ సంగతి చెప్పాడు.
రఘు. కరుణ కూడా తనకు రఘు చేసిన ద్రోహాన్ని మర్చిపోయి తన పట్ల అతను ఇప్పటి వరకు తప్పుగా ప్రవర్తించనందుకు thanks చెప్పింది. విడాకులకు అప్లై చేశారిద్దరు. నా ఫ్రెండ్ ఇక్కడ ఒకడున్నాడు, కావాలంటే అతన్ని పెళ్లికి ఒప్పిస్తాను, చేసుకుంటావా అని అడిగాడు రఘు కరుణ్ను. లేదు, నాకు అమెరికా అంటే మోసపోయింది, మా ఊరంటేనే నాకిష్టం. మా మామయ్య కొడుకు నన్ను చేసుకుంటానని అడిగితే మా అమ్మ వాళ్ళు అమెరికా సంబంధం చేసుకుంటే సుఖపడతానని మీకిచ్చి చేశారు. ఇప్పుడు మా బావ వ్యవసాయం చేసినా సరే, నాకన్నా తక్కువ చదువుకున్నా సరే అతను ఒప్పుకుంటే పెళ్లి చేసుకుని మా అమ్మానాన్నల దగ్గరలో మా ఊర్లోనే ఉంటాను అంది కరుణ. ఎంతోమంది నాలాగా ఎన్నో కలలతో అమెరికా వస్తున్నారు. అలాంటి వాళ్లకు నేను రోల్ మోడల్ అవ్వాలి. అమెరికా సంబంధాలు వద్దని, ఇండియన్ సంబంధాలు ముద్దని, దూరపు కొండలు నునుపని చెప్తాను. ఇండియా సంబంధాలు చేసుకునేట్లుగా వాళ్ళని ప్రోత్సహిస్తాను. ఇది నా తక్షణ కర్తవ్యం అంది కరుణ. ఆ మాటకు తలదించుకున్నాడు రఘు. అమెరికా వస్తున్నప్పుడు ఎన్నో ఆశలతో వచ్చిన కరుణ ఇండియాకు వెళ్ళేటప్పుడు మళ్లీ రేపటి కొత్త ఆశకు జీవం పోయటానికి వెళ్తున్నట్లుగా ఫ్లైట్ ఎక్కింది. ఆల్ the best చెప్దామా కరుణకు?
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.